హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శారదని గగన్తో మాట్లాడమని చెప్పాను, మాట్లాడిందో లేదో ఇలా టెన్షన్ పడే బదులు ఒకసారి శారదకే ఫోన్ చేసి అడుగుదాం అని చెప్పేసి ఇక కృష్ణప్రసాద్ శారదకి ఫోన్ చేస్తాడు. ఇక శారద ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంటండి ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేస్తారు, నా పక్కన గగన్ ఉంటే అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది శారద. పక్కన గగన్ ఉంటే నువ్వు ఫోన్ లిఫ్ట్ చేయవు కదా, ఈ మాత్రం కూడా బుర్ర వాడకపోతే ఎలా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మిమ్మల్ని కట్టుకున్నాకే కదండి ఆ బుర్ర పోయింది అని చెప్పేసి శారద అంటుంది. సరే ఇప్పుడు జోక్స్ పక్కన పెట్టి ఈరోజు గగన్తో నక్షత్ర గురించి మాట్లాడడం మర్చిపోకు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మర్చిపోలేదు, దానికంటే ముందు నేను భూమికి గగను ఎందుకు ఉద్యోగం ఇచ్చాడో అడగమని చెప్పి పూరిని రెచ్చగొట్టి ఉంచాను. తర్వాత నేను నక్షత్ర టాపిక్ తీసుకొస్తాను, ముందు పండుని గుర్తు చేసి తర్వాత రాయితో కొడతాను అన్నమాట అని చెప్పి శారద అనగానే, వెరీ గుడ్, బాగానే గుర్తుపెట్టుకున్నావన్నమాట, ఇక నీకు ఎదురులేదు, ఆల్ the best అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, సరే వాడు ఆఫీస్కి బయలుదేరే టైం అయింది, నేను ఇంటికి వెళ్తున్నా అని చెప్పేసి శారద ఇంటికి బయలుదేరి వస్తుంది. ఇంకొక వైపు గగను ఆఫీస్కి బయలుదేరుతూ ఇక పూర్ణికి బాయ్ చెప్తూ ఉంటే ఇక అప్పుడే పూర్ణి అయితే గగన్ని ఆపి, అన్నయ్య అది అమ్మ నీతో ఏదో మాట్లాడాలి అనుకుంటుంది అని చెప్పేసి పూర్ణి చెప్పగానే, అలాగా అడుగమ్మా, మళ్ళీ మధ్యలో పూరి రికమెండేషన్ ఎందుకు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, దాన్ని అడగమంటే అడుగుతాను అని చెప్పి మళ్ళీ నా వైపే వేలు చూపించింది. సరే ధైర్యం చేసి నేనే అడిగేస్తున్నాను, భూమికి ఉద్యోగం ఇచ్చావంట నిజమేనా అని చెప్పేసి శారద గగన్ని అడగగానే, నిజమేనమ్మా, ఇది అడగడానికి ఇంత భయపడ్డం ఎందుకమ్మా అని చెప్పేసి గగను అంటాడు. మనల్ని కాదు అనుకున్న అమ్మాయికి మళ్ళీ ఉద్యోగం ఇవ్వడం ఏంటి, నాకైతే నచ్చలేదు అని చెప్పి శారద అనగానే, అవునన్నయ్య నాకు కూడా నచ్చలేదు అని చెప్పేసి పూరి అంటుంది. ఇక దాంతో గగన్ అయితే, మీ ఇద్దరికి ఆ రోజే చెప్పాను, భూమి మనల్ని అవమానించింది అంటే మనమే అపార్థం చేసుకున్నాము, అందులో భూమి తప్పు లేదు అని. అయినా మీరు మళ్ళీ ఇలా మాట్లాడడం నాకేం నచ్చడం లేదు, నేను భూమిని రమ్మని చెప్పి జాబ్ ఇవ్వలేదు, తనే జాబ్ కావాలి అని వస్తే జాబ్ ఇచ్చాను అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఈ విషయం శరత్చంద్రకు తెలిస్తే మళ్ళీ గొడవలు మొదలవుతాయి అని చెప్పేసి శారద అంటుంది. చూడమ్మా, తను వచ్చింది కాబట్టే నేను జాబ్ ఇచ్చాను అని చెప్తాను, దానికి సమాధానం చెప్పుకోవాల్సింది భూమి అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అది కాదన్నయ్య, లోకంలో ఎక్కడా జాబులు లేనట్టు నీ దగ్గరికే జాబుకి రావడం ఏంటి అని చెప్పేసి పూరి అంటుంది. అవునరా, ఆ మాటకొస్తే ఆ శరత్చంద్ర గారికి బోల్డన్ని ఆఫీసులు ఉన్నాయి కదా, నీ దగ్గరికే ఉద్యోగానికి వచ్చింది అంటే మనసులో ఏం పెట్టుకొని వచ్చిందో అని నాకు భయంగా ఉందిరా అని చెప్పి శారద అనగానే, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, తన మనసులో ఏం పెట్టుకొని వచ్చిందో తెలుసుకోవడానికే నేను తనకి జాబ్ ఇచ్చాను, ఇంతకు ముందల దెబ్బ తినడానికి మోసపోవడానికి నేను సిద్ధంగా లేను, దీని గురించి అయితే ఇక మీరు దిగులు పడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, అమ్మగా నాకుండే దిగులు నాకుంటుంది కదరా, భూమి కంటే నిన్న మా అమ్మాయి నక్షత్రాన్ని మీ అబ్బాయికిచ్చి పెళ్లి చేస్తారా అని అడగడానికి వచ్చిన ఆ అపూర్వే నయం అనిపించింది అని చెప్పి శారద అనగానే, ఏంటి నిన్న అపూర్వ మన ఇంటికి వచ్చిందా అని చెప్పేసి గగను ఆశ్చర్యంగా అడుగుతాడు. అవునన్నయ్య, అపూర్వ, నక్షత్ర, గోరింటాకు పిన్ని ముగ్గురు కలిసి నిన్న మన ఇంటికి వచ్చారు అని అమ్మ నాతో చెప్పింది అన్నయ్య. కానీ అమ్మ నీతో చెప్తుంది అని మాత్రం నేను గెస్ చేయలేదు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే, ఇందులో దాయడానికి ఏముంది పూరి, వచ్చిన వాళ్ళకి చెప్పు తీసుకుని కొట్టినట్టు సమాధానం చెప్పి పంపించుంటుంది అంతే కదమ్మా అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, చాచా సంబంధం అడగటానికి వచ్చినప్పుడు అంత కఠినంగా ఎలా మాట్లాడతాను నాన్న, అలా చెప్తే వాళ్ళకి నాకు తేడా ఏముంటుంది అని చెప్పేసి శారద అనగానే, పోనీ సాఫ్ట్గా అయినా నో చెప్పి పంపించేశావు కదా అని చెప్పేసి గగను అంటాడు. లేదురా, ఆలోచించుకోవడానికి కొంచెం టైం ఇవ్వమని చెప్పాను అని శారద చెప్పగానే ఇక రోడ్డు మీద నిలబడి అపూర్వ, మీ అమ్మ నా కూతురితో పెళ్ళికి ఒప్పుకుంటే అప్పుడు నువ్వు పెళ్లి చేసుకుంటావా అని అపూర్వ అన్న విషయాన్ని గగను గుర్తు చేసుకొని, ఏం మాట్లాడుతున్నావమ్మా అని చెప్పేసి అంటూ ఉంటాడు. నేను కరెక్ట్గానే మాట్లాడుతున్నాను రా, పాపం నక్షత్ర నీ ప్రేమ కోసం చచ్చిపోబోయిందంట కదా, అందుకే మనల్ని కాదు అనుకునే వాళ్ళకంటే మన కోసం చచ్చిపోయే వాళ్ళ గురించి ఆలోచించడం బెటర్ కదా అని శారద అంటూ ఉంటే, అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా, నీకేమైనా పిచ్చి పట్టిందా, ఆ నక్షత్ర మన శత్రువు కూతురు అని చెప్పేసి పూరి అంటూ ఉంటే, అయితే ఏంటే పెళ్లి చేసుకొని మీ అన్నయ్య ఏమైనా ఆ ఇంట్లో కాపురం పెడతాడా ఏంటి, ఆ పిల్లే వచ్చి మీ అన్నయ్యతో కాపురం చేయాల్సిందే కదా, చిన్నపిల్లవి చిన్నపిల్లలాగే ఉండు, నా ఒకసారి నువ్వు కూడా నక్షత్ర గురించి ఆలోచించరా అని చెప్పేసి శారద చెప్పగానే ఇక గగను ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం మాట్లాడకుండా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత ఏమో పూర్ణి, అమ్మ నువ్వు ఇలా మాట్లాడడం నాకు ఇప్పటికీ షాకింగ్గానే ఉందమ్మా అని చెప్పేసి పూర్ణి అంటూ ఉంటే, నీకదే ఇది నేను అన్నయ్యకి ఇచ్చిన షాక్, ఆ నక్షత్రాన్ని కోడలుగా చేసుకోవడం నాకేమైనా సరదానా ఏంటి అని చెప్పేసి శారద అంటూ ఉంటే, నాకేం అర్థం కావడం లేదమ్మా అని చెప్పేసి పూరి అడుగుతుంది. ఇప్పుడు మీ అన్నయ్యని నేనే నక్షత్రాన్ని పెళ్లి చేసుకోరా అని చెప్పానే అనుకో, ఇప్పుడు మీ అన్నయ్య భూమి గురించి ఆలోచించడం మొదలు పెడతాడు. అలాగే మీ అన్నయ్య నక్షత్రకి దగ్గర అవుతున్నాడు అని భూమికి తెలిస్తే భూమి టెన్షన్తో మీ అన్నయ్యకి దగ్గర అవుతుంది. భూమి పండు అనుకో, నక్షత్ర రాయి అన్నమాట. నక్షత్ర అనే రాయితో కొడితే భూమి మీ అన్నయ్య ఒడిలో పడిపోతుంది. ఇది నా ఐడియా అని చెప్పి శారద పూరితో అంటూ ఉంటే, అమ్మ ఈ ఐడియా, ఈ డైలాగులు ఇవన్నీ నీవి అంటుంటే నాకెందుకో నమ్మబుద్ధి కావడం లేదమ్మా, దీని వెనుక ఎవరో ఉన్నారు అనిపిస్తుంది అని చెప్పేసి పూరి అంటూ ఉంటుంది. ఎవరుంటారే, ఎవరూ లేరు, ఏదో బుక్లో చదివాను, నీకు కాలేజీకి టైం అవ్వట్లేదా, బయలుదేరు అని చెప్పేసి శారద అక్కడ నుండి వెళ్ళిపోతుంది. తర్వాతేమో గగను కార్లో వెళ్తూ ఇక ధరణికి ఫోన్ చేస్తాడు. ఇక భూమి అయితే ఆ నెంబర్ చూసి అయ్యి తలతిక్క అని చెప్పేసి ఫోన్ లిఫ్ట్ చేసి అంటుంది. ఇక ఆ మాట వినకనే తైతక్క అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఏంటి నా ఫ్రెండ్కి పెట్టిన నిక్నేము నాకు కూడా పెడుతున్నారా అని చెప్పేసి భూమి ధరణిలాగా అంటూ ఉంటుంది. ఇప్పుడు మాట్లాడింది అని చెప్పేసి గగను అడుగుతూ ఉంటే, నాతోనే ఇట్స్ ధరణి అని చెప్పేసి భూమి అంటుంది.
మరి తలతిక్క అని పిలిచావు అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఏ నా ఫ్రెండ్ పిలిచినట్టు నేను పిలవకూడదా అని చెప్పేసి భూమి అంటూ ఉంటే, పిలవకూడదు, ఎవరు పడితే వాళ్ళు అలా పిలిస్తే నేను ఒప్పుకోను అని చెప్పి గగను అనగానే, ఓ ఆ పిలుపు భూమికి రిజర్వ్ చేశారన్నమాట, ఏంటి అంత ప్రేమగా తైతక్క అన్నారు, తనతో మాట్లాడాలని ఉందా అని భూమి ధరణిలాగా మాట్లాడుతుంటే, అదేం లేదు నీతో మాట్లాడాలని ఫోన్ చేశాను, నీ ఫ్రెండ్ని ఈరోజు ఆయన దత్తత తీసుకుంటున్నారు కదా, తీసుకుంటే వెల్ I'm good, ఇక నీ ఫ్రెండ్ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు అని చెప్పేసి గగన్ అంటూ ఉంటే, అది కాదండి అని చెప్పేసి ధరణి అంటూ ఉంటుంది. నో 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 నేను చెప్పాను కదా అసలు నన్ను కన్విన్స్ చేయాలి అని చూడకు, నేను ఎందుకు ఫోన్ చేశాను అంటే ఒకవేళ దత్తత పూర్తి అయిపోయి మొద్దు నా ఆఫీస్కి వచ్చిందే అనుకో అని చెప్పేసి గగను అంటూ ఉంటే, నా ఫ్రెండ్ని మొద్దు అంటారేంటి అని చెప్పేసి ఇక భూమి ధరణిలాగా అడుగుతుంది. నీకు తెలియదేమో తను మొద్దే, నువ్వు తన ఫ్రెండ్ అని అంటున్నావు కదా, కొంపతీసి నువ్వు కూడా మొద్దువా ఏంటి అని చెప్పేసి గగను అంటూ ఉంటే, ఏం కాదు మీరు చెప్పాలి అనుకుందేంటో చెప్పండి బాస్ అని చెప్పేసి భూమి అడుగుతుంది. బై ఛాన్స్ ఆ మొద్దు ఆఫీస్కు వస్తే అలా మొద్దులాగా ఆ డ్రెస్సులో రావద్దు అని చెప్పు, కార్పొరేట్ కంపెనీ అంటే ఒక డ్రెస్ కోడ్ ఉంటుంది, ఆ డ్రెస్ కోడ్లోనే రమ్మని చెప్పు అని చెప్పేసి గగను చెప్పగానే అలాగే బాస్ తనకు చెప్తానులే అని చెప్పేసి ఇక భూమి ఫోన్ పెట్టేసి ఆ డ్రెస్ ఏంటో అది ఎలా ఉంటుందో అదంతా మనకు తెలియదే అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాతేమో నక్షత్ర, అబ్బా భలే ఉన్నావు బావా, బయట అంత హడావిడి ఉన్నా కూడా ఎవరికీ తెలియకుండా నన్ను కలవడానికి వచ్చావా, I love you బావా అని చెప్పేసి ఇక గగన్ బొమ్మను పెట్టుకొని హగ్ చేసుకుంటూ ఉంటుంది. ఇక అటుగా వెళ్తున్న ఆ మాటలు విన్న భూమి అయితే నక్షత్ర గదిలోకి వెళ్ళి చూసేసరికి ఇక నక్షత్ర అయితే గగన్ని హగ్ చేసుకుని, నువ్వంటే నాకు పిచ్చి బావా, నిన్ను వదిలి నేను ఒక్క క్షణం కూడా ఉండలేను బావా, నువ్వు త్వరగా నా మెడలో తాళి కట్టేస్తే నేను నీ వెంట అత్తారింటికి వచ్చేస్తాను బావా, మనిద్దరం ఎప్పుడు ఒకరికొకరం ఇలాగే ఎప్పుడు కలిసి ఉండాలి బావా అని చెప్పేసి ఇక నక్షత్ర అయితే గగన్ని హగ్ చేసుకుని ఉంటుంది. ఇక అప్పుడే ఈ మాటలన్నీ విన్న భూమికైతే కోపం వచ్చేసి, ఏయ్ మీరేం చేస్తున్నారో మీకు తెలుస్తుందా, అయినా అది హగ్ చేసుకుంటే మీరెందుకు సైలెంట్గా ఉన్నారు అని భూమి నిజంగా అక్కడున్నది గగను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక నక్షత్ర అయితే, ఒసే పిచ్చి పిచ్చిగా వాగావనుకో నీ పళ్ళు రాలగొడతాను, అయినా ఇద్దరము రొమాన్స్ చేసుకుంటూ ఉంటే డోర్ కొట్టకుండా లోపలికి రాకూడదు అని మినిమం కామన్ సెన్స్ లేదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే, కామన్ సెన్స్ కంటే ఎక్కువ సెన్సే ఉందే, మంచి వాళ్ళు మనసుకు నచ్చిన వాళ్ళు టెంటులో పడి వద్దు అని వారించే హక్కు కూడా నాకుంది, అయినా అది హగ్ చేసుకుంటుంటే మీరు తాడి చెట్టులాగా అలా నిల్చుంటారేంటి, బుద్ధుందా మీకు అని చెప్పేసి ఇక భూమి అయితే నక్షత్ర హగ్ చేసుకున్న గగన్ని తిప్పి చూస్తుంది. ఇక అలా తిప్పి చూసేసరికి అక్కడున్నది బొమ్మ అవడంతో ఇక భూమి అయితే పక్కపక్క నవ్వేసి, ఆయన వచ్చి నిన్ను హగ్ చేసుకోవడం ఏంటా అని అనుకున్నాను, ఆవేశంలో ఆలోచించలేదు, కానీ అంత బుద్ధి లేని పని ఆయన ఎందుకు చేస్తారు, అయినా సరే ఆయన బొమ్మనైనా సరే నువ్వు టచ్ చేయడానికి వీల్లేదు, ఈ ఫేస్ ఇక్కడ ఉండటానికి కూడా వీల్లేదు అని చెప్పేసి ఇక భూమి అయితే ఆ బొమ్మకున్న గగన్ ఫేస్ని తీయబోతూ ఉంటే ఇక నక్షత్ర అయితే, ఏ చేతి అది నా బావ ఫేసు, నాకే సొంతం. ఈరోజు ఆ ఫేసు ఫోటోగా ఉంది, రేపు నిజంగానే ఉంటుంది. ఈ బొమ్మే బావై నిజంగానే మేము రొమాన్స్ చేసుకుంటాం, అప్పుడేం చేస్తావే అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటే అది జరగని పని, నా పర్మిషన్ లేకుండా ఆయన కళ్ళే కూడా రాడు, ఒకవేళ వచ్చాడు అని తెలిసిందే అనుకో ఇద్దరికి తోలు తీస్తాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నా బావ నా కళ్ళేకి రావడానికి బోడి నీ పర్మిషన్ ఎందుకే, బావని ప్రేమించుకోమని మా మమ్మీయే నాకు పర్మిషన్ ఇచ్చింది, బావతో నా పెళ్లి చేస్తాను అని ప్రామిస్ కూడా చేసింది అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఆ పర్మిషన్లు ఇవ్వడానికి పెళ్లి చేయడానికి ఆయన ఏమన్నా మీ అమ్మ కొనుక్కున్న ప్రాపర్టీ కదా, మీ అమ్మ చెప్పినట్టు అలా ఆడతాడు మరి అని చెప్పేసి భూమి అంటుంటే మా అమ్మ చెప్పినట్టు కాకపోయినా మా అత్త చెప్పినట్టు వింటాడు కదా, మా అత్తయ్య నన్ను పెళ్లి చేసుకోమంటే చేసుకుంటాడు కదా అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. ఆ శారద ఆంటీ చెప్తుంది మరి ఈ పనికిరాని నక్షత్రం చేసుకొని పాడైపో బాబు అని చెప్పేసి భూమి అంటూ ఉంటే నీకు తెలియదు కదా బావతో నా పెళ్ళికి నిన్ననే శారద అత్తయ్య ఒప్పుకుంది అని చెప్పి నక్షత్ర చెప్పగానే ఓహో నిన్న ఆడబొమ్మని తీసుకొచ్చి దానికి శారద ఆంటీ మొహం పెట్టేసి ఒప్పించావా అని చెప్పేసి భూమి అనగానే అన్నింటికీ బొమ్మలు పెట్టి ఒప్పించినట్టు ఊహించుకునే పిచ్చిదాన్ని కాదే నేను. నిజంగానే నిన్న నేను మా మమ్మీ గోరింటాకు వెళ్ళి శారద అత్తయ్యని పెళ్లికి ఒప్పించాము, అత్తయ్య కూడా ఆనందంగా ఒప్పుకున్నారు. నా మాట నిజం కాదు అని అనుకుంటే నువ్వు వెళ్ళి గోరింటాకుని అడుగు, వాళ్ళు నిజం చెప్పకుండా నాకు ఫేవర్ చేయాలి అనుకుంటున్నారు అని అలా చెప్పారే అని అనుకున్నావే అనుకో, తిన్నగా వెళ్ళి మా అత్తయ్యనే అడుగు, అవును నక్షత్రతో పెళ్లికి ఒప్పుకున్నాను అని మా అత్తయ్య చెప్తుంది అని చెప్పేసి నక్షత్ర చెప్పగానే ఇక భూమి అయితే అక్కడ నుండి ఏం మాట్లాడకుండా వచ్చేస్తుంది. తర్వాతేమో భూమి కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి మామయ్య ఒకసారి ఇలా రండి అని చెప్పేసి కంగారుగా పక్కకు తీసుకెళ్తుంది. ఏంటమ్మా ఆ కంగారు, చూడు ఫోన్లో ఎవరున్నారు ఏంటి అని చూసుకోకుండా అలా తీసుకొచ్చావేంటి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతుంటే సారీ మామయ్య నక్షత్ర చెప్పింది నిజమేనేమో అన్న కంగారులో తీసుకొచ్చాను అని చెప్పేసి భూమి అంటూ ఉంటే ఇంతకీ నక్షత్ర ఏం చెప్పింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. శారద అత్తయ్య మీ అబ్బాయితో పెళ్ళికి ఒప్పుకుందంట కదా, నిజమేనా మామయ్య అని చెప్పేసి భూమి అడుగుతూ ఉంటే ఏమోనమ్మా నాకు తెలియదు, నక్షత్ర అంత కాన్ఫిడెంట్గా చెప్పిందా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అవును మామయ్య అని చెప్పేసి భూమి అంటూ ఉంటే తను అంత కాన్ఫిడెంట్గా చెప్పింది అంటే శారద ఒప్పుకునే ఉంటుంది కదమ్మా, నువ్వు వద్దు అనుకున్నావు కదా అందుకే ఒప్పేసుకుని ఉంటుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే నేను కాదు అనుకోలేదని మీకు తెలుసు కదా మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. ఆ విషయం నా ఒక్కడికే తెలుసమ్మా, కానీ అందరికీ తెలిసేంత వరకు నువ్వు వద్దు అని అనుకున్నావు, కానీ ఆ నక్షత్ర కావాలి అని అనుకుంది. ఎలాగైనా గగన్కి పెళ్ళైతే చాలు అని శారద ఎప్పటి నుండో అనుకుంటుంది. అలాంటప్పుడు తన కొడుకు కోసం చచ్చిపోవడానికి కూడా వెనకాడని నక్షత్రాన్ని కోడలుగా చేసుకుంటే తప్పేముంది అని ఒప్పేసుకుంటుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే అలా ఎలా ఒప్పుకుంటుంది మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. భూమి ఇంత వివరంగా చెప్పాక కూడా నువ్వు మళ్ళీ నన్ను అదే ప్రశ్న అడిగితే నేను మళ్ళీ అదే సమాధానం చెప్పాల్సి ఉంటుంది, లేక అవుతుంది, నీకు ఓకేనా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటుంటే అది కాదు మామయ్య, శారద అత్తయ్యని పెళ్ళికి ఒప్పుకోవద్దని చెప్పండి అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా భూమి, నేను ఆ ఇంట్లో అధికారంతో చెప్పే రోజులు ఈ ఇంట్లో అడుగుపెట్టినప్పుడే పోయాయమ్మా.
అందుకే ఒక పని చెయ్యి, నువ్వు గగన్ని కల అనుకుని మర్చిపో. ఎలాగో గగన్కి నక్షత్రకి పెళ్ళైపోతుంది కాబట్టి వాళ్ళు ఎక్కడున్నా పిల్ల పాపలతో సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశీర్వదించు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే మామయ్య అని చెప్పేసి భూమి అంటుంది. అంతకు మించి మనిద్దరం కలిసి చేయగలిగింది ఏం లేదమ్మా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే మామయ్య అలా జరగడానికి వీల్లేదు అని చెప్పేసి భూమి అలుగుతుంది. చూడమ్మా భూమి, కుదరదు అంటే కూర్చోడానికి ఇదేమీ పూలదండ కాదమ్మా, జీవితం అనుకునివి జరిగినప్పుడు అడ్జస్ట్ అయిపోవాలి కూడా. నువ్వు ఎలాగో గగన్కి దూరం అయిపోయావు, దత్తత ఏర్పాట్లు కూడా జరిగిపోతున్నాయి, ఆ నక్షత్రం దగ్గరైపోయింది, ఇక వాళ్ళిద్దరూ ఒక్కటవుతారు అని నువ్వేం బాధపడాల్సిన అవసరం లేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అనగానే మామయ్య మేమిద్దరం దగ్గరయ్యే మార్గం చెప్తారు అనుకుంటే మీరేంటి నన్ను ఇలా భయపెడుతున్నారు అని చెప్పేసి భూమి అంటుంది. చూడమ్మా భయపెట్టడం కాదు, జరగబోయేదే చెప్తున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. అలా జరగకూడదు మామయ్య, నాకు ఆయన కావాలి నాన్న కూడా కావాలి అని చెప్పేసి భూమి అంటూ ఉంటే అలా కుదరదు అని నేను చెప్తున్నాను కదమ్మా. కాకపోతే ఈ దత్తత కార్యక్రమం ఏమైనా ఆగిపోయింది అనుకో, అప్పుడు నువ్వు వాడిని కలిసే అవకాశం ఉంటుంది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.